ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఖచ్చితంగా కూడా ఒక కొత్త వ్యక్తి మీ జీవితంలోకి జరగబోతుంది. ఈ మాటలు అంటుంది మేమైనా భగవంతుడే మా నోటి వెంట పలికిస్తున్నాడంటూ జ్ఞాపకం ఉంచుకోండి. ఎందుకంటే ఈ నూతన వ్యక్తి ఈ రోజున
ప్రవేశంతో జరిగేది ఇదే. ఆశ్చర్యపోతారు. వారి యొక్క రాక మీ మనసులో ఖచ్చితంగా కూడా ఈ పరిస్థితులు కలుగజేస్తుంది. ఆ వ్యక్తి రాకతో మీ జీవితంలో ఒక ఊహించని మార్పులు చేర్పులు ఎదురు కాబోతున్నాయి. అలాగే ఇలాగే జరుగుతాయంటూ పండితులు కూడా చెప్తున్నారు. ఇది 100% పక్కాగా జరిగే విషయం. ఏముందిలే అని చెప్పేసి వీడియోను పక్కన పడేస్తే మాత్రం మిమ్మల్ని భగవంతుడు కూడా కాపాడలేడు. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు కూడా నిజరూప దర్శనం ఇవ్వడండి. నిజంగా మీకు వచ్చి చెప్పడు. మాలాంటి వారి మాటల్లోనే లేదా ఎవరైనా మనుషుల రూపంలో కానీ మీకు తెలియజేస్తాడు. ఈ వీడియో మీకు ముమ్మారు కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి పూర్తిగా విని ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ లైక్ వలన ఈ వీడియో మరికొంతమంది ఈ రాశి వ్యక్తులకు వెళ్తుంది, చేరుతుంది. వారు తెలుసుకునే అవకాశాన్ని మీరే కల్పించిన వారు అవుతారు. ఈ రాశి వారిని మనం గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు, మంచి మనస్తత్వం కలిగిన వారు, పరిపూర్ణ మనసు, అమ్మ మనసు, నాన్న మనసు ఉంటుంది. ఏదైనా సరే వెంటనే తీసుకుంటారు. బోలా మనస్తత్వం ఉంటుంది. ఆనందాన్ని కానీ కోపాన్ని కానీ వెంటనే వ్యక్తం చేసే వ్యక్తులు, కల్లా కపటం లేనివారు. వీరి రూపం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే వీరిని చూసి దృష్టి కూడా ఎప్పుడు ఆకర్షణీయంగా ఉంటుంది. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా చక్కగా ఉంటారు. స్త్రీలైతే పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైన నుదురుతో, బంగారు ఛాయతో చూడగానే పైకి చెప్పలేకపోయినా సరే మనుషులు అయినా సరే చాలా చక్కగా ఉన్నారు అనిపిస్తుంది. ఎదుటివారు ఇలా అనుకోవాల్సిందే. ఎందుకు అంటే చక్కటి రూపం అనేది వీరి సొంతం. ఈ రాశి స్త్రీలే కాదు, పురుషులు కూడా చాలా అందంగా, ఆకర్షణీయంగా, నిండుదనంగా ఉంటారు. గౌరవాన్ని పెంపొందించేందుకు, గౌరవం పెంపొందింపచేసేలాగా వీరి యొక్క మాట దిష్టి ఉంటుంది. వీరి యొక్క మాట దృష్టి ఉంటుంది. ఏదైనా సరే మనుషులు, ఆస్తులు, అంతస్తులు ఇవన్నీ కూడా మనం తర్వాత చూస్తాం. ముందు మనిషి రూపం ఎవరైతే చక్కగా ఆకర్షణీయంగా ఉంటుందో ఆటోమేటిక్గా వారిని అభిమానించడం మొదలు పెడతాం. ఇది మానవ సహజం. గౌరవించడం అక్కడే మొదలవుతుంది.
కాబట్టి మనిషికి నిజమైన ఆస్తి ఏమిటి అంటే అందమే. ఈ రాశివారు అందుకే ఈ గుణగణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. నిజంగా వీరు ఆస్తిపరులు అని చెప్పచ్చు అందం విషయంలో. అలాగే జాతక పరంగా కూడా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగిన లక్ష్మీపుత్రులుగా ఈ రాశి వారి జాతకుల గురించి చెప్పుకోవచ్చు. కష్టం, చేతత్వం, బోలతత్వం, మంచి మనస్సు ఇవన్నీ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగించేదని చెప్పండి. లక్ష్మీదేవి పుత్రుడిగా మీరు గురించి చెప్పుకోవచ్చు. పుష్కలమైన అనుగ్రహం వీరికి ఉంటుంది. దరిద్రానికి దూరంగా ఉంటారని చెప్పొచ్చు. ఎందుకంటే బాధలు అన్న తర్వాత మనిషికి సహజంగానే వస్తుంటాయి, పోతూ ఉంటాయి. మీ ఈ రాశి వారి జాతకులకు జీవితంలో కూడా చిన్న చిన్న మార్పులు చేర్పులు జరుగుతూనే ఉంటాయి. కానీ మరీ భయంకరమైన మరి దరిద్ర బాధలు ఇలాంటివి అయితే వీరికి ఖచ్చితంగా ఉండవని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే సమస్య వచ్చింది అని అంటే ఎక్కువ కాలం వీరితో ఉండలేరు. ఎందుకంటే వీరి అదృష్టం ఏమిటి అంటే ఆ సమస్యను తరిమి తరిమి కొడతారు. కాబట్టి వీరిని ఒక అదృష్టపు రాశిగా కూడా మనం పరిగణించుకోవచ్చు. అయితే ఈ రాశిలో పుట్టిన వారు ఏంటంటే గత కొంతకాలం నుంచి ఒక మానసిక సమస్యతో బాధపడుతూ ఉన్నారు, మదన పడుతున్నారు. వీరి జీవితంలోకి ఈ రోజున ఒక కొత్త వ్యక్తి రంగ ప్రవేశం ఇలా భగవంతుని అనుగ్రహంతో ఈరోజు తొలగడానికి నాంది అవుతుంది. ఆ వ్యక్తి అనేది వీరికి ఆల్రెడీ తెలిసిన వారు కూడా అయి ఉండొచ్చు, కొంతమందికి ఇప్పుడే పరిచయం అయి కూడా అయి ఉండొచ్చు. ఇది ఏమిటంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఎదుటి వ్యక్తిని చాలా గౌరవిస్తుంటారు. పురుషులను మనం గమనించినట్లయితే స్త్రీలతో చాలా పద్ధతిగా చాలా గౌరవంగా మాట్లాడుతుంటారు. చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. కాబట్టి వీరికి సమాజంలో ఒక మంచి స్థాయి, గౌరవ మర్యాదలు కూడా ఉంటూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే మరి ఆ కొత్త వ్యక్తి రాకతో మాత్రం ఈ రోజున కొన్ని రకాలైన మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. వీళ్ళు ఏమిటంటే వీరికి కొంతమందికి అయితే కనుక వివాహాలు కాని వారి గురించి మనం ఇక్కడ ప్రత్యేకంగా ప్రస్తావించి ఆలోచిస్తే వివాహం కాని వారికి ఇక్కడ, వివాహమైన వారికి ఇక్కడ గురించి మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వివాహాలు అయిన వారి యొక్క జీవితంలో కూడా ఇంకా ఈరోజు మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. వివాహం కాని వారికైతే ఒకటైతే ఎవరినైనా ఒక వ్యక్తిని ప్రేమిస్తుంటే వారిని వివాహం చేసుకునే అవకాశాలు కూడా ఈ రోజున వేరువేరుగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వివాహం కాని వారు కాబట్టి ఇరువురికి వివాహాలు జరగని వారు అయితే ఖచ్చితంగా కూడా వివాహాలు చేసుకుంటారు. వారి యొక్క వైవాహిక జీవితం అనేది మనోహరంగా ఉంటుంది. ఎందుకంటే ప్రేమ అనేది ఇప్పుడు ఎక్కడే వివాహమైన వారి గురించి కూడా మనం ఎందుకని చెప్పుకుంటున్నామంటే ప్రేమకు వయసుతో సంబంధం ఉండదని, ఇప్పుడు మనం ఆలోచించినట్లయితే పెళ్ళి కాని వారికి కూడా పెళ్ళిళ్ళు అయిన వారిలో ఎంతోమంది కూడా అంటే బయటకి ప్రతి ఒక్కరూ చెప్పకపోవచ్చు, బయటపడకపోవచ్చు, తెలియకపోవచ్చు, కానీ ఎంతోమందికి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి వాళ్ళ గురించి, అలాంటి విషయం గురించి ఈరోజు ప్రత్యేకంగా చర్చించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే వివాహమైన వాళ్ళందరూ కూడా పెద్ద పెద్దవారు ఏమీ కాకపోవచ్చు. కొంతమందికి అతి చిన్న వయసులోనే పెళ్ళైన వాళ్ళు ఉంటారు. అలా చిన్న వయసులోనే పెళ్ళైన వాళ్ళ జీవితం కూడా ఎన్నో రకాలైనటువంటి తెలిసి తెలియని తనం వల్ల మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనకు ముఖ్యంగా అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఏమిటి అంటే వీరి గురించి చాలా ముఖ్యమైన విషయాలు ఏమిటంటే అవన్నీ తెలుసుకొని ముందుకు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా ఏంటంటే కొన్ని చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నారు. ఆ యొక్క సమస్యల పరిష్కారం కోసం చాలా వరకు కూడా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వివాహం కాని వారు ఎవరైనా ఉంటే మాత్రం ఆ దైవానికి ఎప్పుడు చెప్పుకోండి. మీకంతా కూడా మంచి అనుకున్న వ్యక్తులు మీకు పరిచయం చేసుకునే అవకాశం ఉంటుంది. దైవానుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది. ఏదైనా ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఉద్యోగం పని మీద కావచ్చు, వ్యాపార పని మీద కావచ్చు, ఇలా వెళ్తుంటారు కదా. పెళ్ళి కాని వారు కూడా వాళ్ళకి ఏమిటంటే అనుకోని కొత్త వ్యక్తులతో ఈ రోజున పరిచయం పెరగవచ్చు, పరిచయం జరగవచ్చు. ఆ పరిచయం కాస్త ఏమిటంటే ఫ్రెండ్షిప్గా మారి ఆ తర్వాత ఒకరి ఫోన్ నెంబర్స్ ఒకరు మార్చుకునేదాకా ఒకరి మీద ఒకరికి నమ్మకం కలగడం, మనస్తత్వాలు ఒకరికొకరికి నచ్చక అభిరుచులు అనేది కలవడం కూడా జరగవచ్చు. అలా మాట్లాడుకోవడం వల్ల ఏంటంటే ప్రేమగా మారుతూ ఉంటారు. ఇది పెళ్ళైన వారు కూడా గమనిస్తూ ఉంటారు. కాబట్టి మీకేంటంటే మీ యొక్క బలహీనతలు జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఎలాగైనా సరే తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే ప్రేమ పెళ్ళి దాకా రావచ్చు, కానీ పెళ్ళి కాని వారికి మాత్రం పెళ్ళైన వారికి కొంచెం బలహీనత విషయంలో అప్రమత్తంగా ఉండాలి. అలాగే ప్రేమించే వారిని మీ జీవితంలోకి తీసుకొస్తే మీ సంతోషం రెట్టింపు అవుతుంది. ఈ యొక్క ఆలోచన ఉంటే ఈ రోజున ఒక అడుగు ముందుకు వేసిన మీరు చెప్పండి. మానసికంగా వారిని నమ్మండి, దృఢంగా వారితో ధైర్యంగా ఉండండి. తప్పకుండా వివాహం చేసుకుందామని చెప్పి అనుకుంటున్న వారు ప్రేమ జీవితంలో ఈ రోజున ఒక అడుగు ముందుకు వేస్తే ఆ వ్యక్తికి ప్రేమను పూర్తిగా పొందుకోగలుగుతారు. వారి కోసం ఎంత చేయడానికైనా సరే మీరు సిద్ధపడుతుంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారిని వదులుకోవడానికి ఏ మాత్రం కూడా ఇష్టం ఉండరు. కాబట్టి చాలా సిన్సియర్గా ప్రేమిస్తుంటారు. జీవిత భాగస్వామిగా చెప్పుకోవాలని చేసుకోవాలని ఫిక్స్ అయిపోతారు. మరి కొన్ని అడ్డంకులని తప్పుకో వస్తాయి కదా. ఎందుకంటే ప్రేమ వివాహాలు అంటే చాలామంది ఒప్పుకోరు కదా తల్లిదండ్రులు. కాబట్టి ఆ విషయం గురించి కొంచెం ఈరోజు భయపడవచ్చు. అదే చేసుకుందామని చెప్పి ధైర్యం సరిపోక కొంతమంది దూరమైన వారు కూడా ఉన్నారు. అలాంటి వారు కూడా ఈ రోజున తిరిగి దగ్గరయ్యే అవకాశం అయితే ఉంది. గతంలో జరిగింది ఏదైనా కావచ్చు, గతంలో కుదరదని చెప్పి ఆపేసిన ప్రయత్నాలు కావచ్చు.
ఆ యొక్క ప్రయత్నాలు తిరిగి చేసే ఈ రోజున దూరం దగ్గర చేసుకునే ప్రయాణం కూడా మొదలవుతుంది. కొంతమందికి ఇంట్లో పేరెంట్స్ని ఒప్పించుకుందాము అని చెప్పి ఆలోచిస్తున్న వారికి ఈ రోజున వారి సుముఖత వ్యక్తమవుతుంది. ఈ రోజున ప్రేమ విషయంలో అంత మంచిగా జరుగుతుంది. ధన నష్టం కష్టం అంతా మర్చిపోండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండే అవకాశం ఈ రోజున వస్తుంది. ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటామో వారు మన జీవితంలో ఉండే జీవితంలో ఒక గొప్ప సక్సెస్ని సాధించేస్తాం. అంత సంతోషంగా ఉంటుంది మనసుకి. ఎక్కడ దూరంగా ఉండే మనిషి మన జీవితంలో మన ఇంట్లో మనతో ఉందాము అని అనుకుంటే ఆ సంతోషం చెప్పదానిది కాదు. ఆ వ్యక్తి రాక మీ ఈ రోజున మీకు సంతోషం కలగజేస్తుంది. అది ప్రేమించిన వ్యక్తి కావచ్చు, మీరు అభిమానిస్తున్న వారు కావచ్చు, మీతో పాటు ఉండి విడిపోయిన స్నేహితులు కావచ్చు. ఈరోజు దూరమైన బంధం ఎలాగో ఒకలాగా దగ్గరయ్యే అవకాశం కనిపిస్తుంది. మృదు మధురమైన బంధాలను ఈ రోజున కలుపుకొని ముందుకు సాగుతూ గత జ్ఞాపకాలను నెమరు వేసుకుని చాలా సంతోషంగా ఈ రోజున కలిసి వచ్చే దినంగా చెప్పుకోవచ్చు. కొత్త కొత్త ఆలోచనలు కూడా చేయగలుగుతారు. అలాగే పేరెంట్స్కి మాత్రం తప్పనిసరిగా చేసే పని గురించి చెప్పి వారి యొక్క సపోర్ట్ అనేది తీసుకోండి. వారు ఈ రోజున మీకు చాలా వరకు సపోర్ట్ అందించడమే కాకుండా మీ యొక్క కష్టాన్ని నష్టాన్ని పక్కకు తొలగించిన వారు అవుతారు. వారి యొక్క మాట మీకు వేదంగా ఈ రోజున వినబడుతుంది. ఇక ఈ రోజున ఉద్యోగపరంగా వ్యాపార పరంగాను చిన్న చిన్న చిరు వ్యాపారులు ఉంటారు కదండి, అలాగా మీ యొక్క వ్యాపార ప్రదేశంలో కావచ్చు కొత్త కొత్త వ్యక్తులు ఈ రోజున కనిపిస్తారు. స్త్రీలకు పురుషులు కావచ్చు, పురుషులకు స్త్రీలు కావచ్చు. లేకపోతే స్త్రీలు ఎక్కడంటే ఇక్కడ బయటికి వెళ్ళరు కదండి, ఎవరో కొంతమంది ఏదైనా ఉద్యోగాల మీద అలా వెళ్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మనం ప్రత్యేకంగా స్త్రీల గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, పురుషుల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే పురుషులకి ఈ రోజున ఒక విచిత్ర పరిస్థితిని ఉంటుంది. ఒకరిని నమ్మాలా వద్దా అనేటువంటి వింత పరిస్థితి వస్తుంది. స్త్రీలకి ఇలాంటి విషయాల్లో అనుభవం ఎక్కువగా ఉంటుంది. ఎవరు మంచి ఎవరు చెడు అనేది పురుషుల కన్నా స్త్రీల విషయంలో విచక్షణ కాస్త ఎక్కువగా ఉంటుంది. కావున పురుషుల విషయానికే వద్దాము. బయటకు ఏదేదో పని మీద వెళ్తూ ఉంటారు, ఉద్యోగాల పని మీద కానీ వ్యాపార పని మీద కానీ బయటికి వెళ్తూ ఉంటారు కదండి. వెళ్ళినప్పుడు ఈ రోజున వీరికి కొత్త కొత్త వ్యక్తుల పరిచయం జరుగుతుంది. అక్కడ పనిచేసే చోట ఆడవారు కానీ మగవారు కానీ పరిచయం కావచ్చు. మీరుని చూడగానే చక్కగా ఉంటారు. మాటలతో అందరినీ కట్టిపడేస్తారు. అవతల వ్యక్తులు కూడా ఈ రోజున ఇలా ఆకర్షితులు కావచ్చు.
పని మీద బయట మాట మాట కాస్తంత పెరిగి మనసులో కలవడం ఇలాంటివి జరిగినప్పుడు ఇది కాస్త ఫ్రెండ్షిప్గా మారొచ్చు. మొదట్లో వీళ్ళు ఏమిటంటే ఇలా అనుకోకపోవచ్చు. కాస్తంత పెరిగే కొద్దీ ఫ్రెండ్షిప్గా మారే కొద్దీ ఈ రోజున బలహీనతల విషయంలో అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క బలహీనత ఎదుటి వారికి బలం కాకూడదు. మీకు చర్చ జరగని చోట చర్చను అని పెట్టనవద్దు. మీ మనస్సు అస్సలు నచ్చటం లేదు అనుకున్నప్పుడు ఆ యొక్క పనులను చేయకూడదు. అవతల వ్యక్తులు కాస్త మనసుకి కళ్ళకి నచ్చితే ఏది మాట్లాడినా సరే ఊకెట్టేస్తుంటారు. వారితో కోపాన్ని ప్రదర్శించకుండా చక్కగా మాట్లాడుతూ ఉండాలి. ఈ రోజున ఈ విషయంలో మీరు వ్యక్తిగతంగా కొంచెం ఒక అడుగు వెనక్కి ఉండండి. ఈ రాశిలో ఉన్నవారు అందరు పురుషులు ఇలా కాదండి, కొంతమందికి మాత్రం ఇలాంటి సంఘటనలు తప్పకుండా ఎదురవుతాయి. ఈ రోజున ఎదురవుతాయి. మీ మనసు కనిపించినా సరే ఏముందిలే, ఎంతోమంది మాట్లాడతారు అని చెప్పి మాట్లాడితే తప్పేమవుతుంది, ఏముందిలే ఇలా మాట్లాడుకోవడంలో పొరపాటు కాదు అని మీ మనసుకు మీరు నచ్చ చెప్పుకుంటారు. అవతల వ్యక్తులకి మీరు ఒకరు ఛాన్స్ ఇచ్చిన వారు అవుతారు. మీ దగ్గర ఉన్న ధనం కావచ్చు, మీ పేరు కావచ్చు, పలుకుబడి కావచ్చు, వారిని మీ వైపు ఆకర్షిస్తుంది. ఇది నిజానికి భవిష్యత్తులో చాలా ఘోర పరిణామంగా సంభవిస్తుంది. ఇంట్లో భార్య పిల్లలు ఉంటారు. ఒకవేళ పెళ్ళైన వాళ్ళు అయినా సరే, పెళ్ళి కాకపోయిన వాళ్ళు అయినా సరే, మీ పురుషులు ఏదైనా కూడాను సంబంధం అనేది కలిసి ఆ యొక్క మిమ్మల్ని ఆ క్షణం కుంగదీస్తుంది. పని గురించి మాట్లాడితే ఎవరు తప్పు పట్టరు. అది కాస్త కాస్త పెరిగి ఇంకాస్తగా చనువు పెంచుకుంటారు. ఇలా చనువు పెంచుకుంటూ మొదట్లో మీకు బాగానే ఉన్నా నిదానంగా ఆ యొక్క బంధం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఈరోజు ఎదురయ్యే బంధం భవిష్యత్తుకు మీకు బాగుపడకండి. భవిష్యత్తులో మీరు చాలా లాస్ అయిపోతారు. ఈ రోజున మీకు ప్రేమ భాగస్వామి కాదు పరిచయం అయ్యేది, మీ యొక్క జీవితానికి ఒక మైనస్ అని ఇదిగా చెప్పొచ్చు. తప్పుగా చనువుగా ప్రవర్తించవద్దు, ఇది తప్పే అవుతుంది. పొద్దాక మీ మనసు పీకుతూనే ఉంటుంది. మీకు తెలియకుండానే వెనుకపాటుతనం అవుతుంది. మీ ప్రమేయం లేకుండా ఇది చిన్న అలవాటు కాస్త పెద్దగా మారిపోవచ్చు. నరుగులు నోళ్ళల్లో కూడా నానొచ్చు. ఈ రోజున కొత్త వ్యక్తి ప్రవేశం ఇలాగే జరుగుతుంది. మీ మనసును ఆకర్షించేస్తుంది. ఫోన్లో మాట్లాడుకోవడం, చాలాసేపు మాట్లాడడం, చాలా సమయం వారికి కేటాయించడం, పదే పదే వారే గుర్తుకు రావడం, పొద్దాకల వాళ్ళతోటే మాట్లాడాలనిపించడం, అందరినీ ఆకర్షించే మీకే వారు ఆకర్షణ వెదజల్లబోతున్నారు. వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. పురుషులైతే మీ యొక్క జీవితాన్ని నాశనం చేయొచ్చు, ఆర్థికంగా మిమ్మల్ని కుళ్ళగొట్టేయచ్చు, లేదా మీ యొక్క ఆలోచనలు తస్కరించవచ్చు. మీరు పురుషులు అయితే చాలా అప్రమత్తంగా ఉండండి. ఇక స్త్రీలు అయినా కూడా అభిమతంగా ఉండాల్సిందే. ఎప్పుడు ఏ కష్టం ఎటువైపు నుంచి వస్తుంది అనేది మనకి ప్రతిస్పందన కలగదు. మన జాగ్రత్తలు మనం ఉంటేనే ఎటువంటి ఆలోచనల నుంచి బయటకు వస్తాం. ఇంట్లో కూడా చిన్న చిన్న మార్పులు అనేటివి ఈ రోజున జరుగుతాయి. అవి కూడా మీ జీవిత భాగస్వామికి అర్థమయ్యి వాళ్ళు మీకు కొంచెం గొడవ కూడా పడవచ్చు. కాకపోతే మీరు ఏదో ఒకటి కవర్ చేసి నిజ నిజాలు కూడా దాస్తున్న మాట మీకు తెలుస్తుంది కదా. ఇప్పటికే మీ ఆలోచన విధానం అనేది మారిపోయి ఉండొచ్చు, లేదా వారి పట్ల కన్సర్న్ ఉండవచ్చు. అలా ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. ఎవరు మన తన అనేది భేదం అనేది మీకు అర్థమవుతుంది కదా. ప్రశాంతంగా ఉన్న మనసు గజిబిజి గందరగోళంగా మారిందంటే మీరు ఆలోచనలో పెట్టండి, మీ మనసు డిస్టర్బ్ అవుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే వివాహమైన తర్వాత ప్రేమలు అంటే దాన్ని ప్రేమ అని అనరు, ఆకర్షణ అంటారు, అవసరం అంటారు. వివాహం కాని వారితో ప్రేమించుకొని పెళ్లి చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. కానీ వివాహమైన వారికి ప్రేమ అనేది ఆ మాట అనడానికి కూడా పనికిరాదు. ఎందుకు అంటే భార్య భర్త ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి. అలాగా మీరు తెలియకుండా ఎన్నాళ్ళు మేనేజ్ చేస్తారు చెప్పండి? ఇది మీ బలహీనత కదా, పొరపాటు కదా. తెలిసి చేసిన తెలియక చేసిన తప్పు తప్పే కదా. మీ జీవిత భాగస్వామిని మీరు మోసం చేస్తున్నట్టే కదా. అది ప్రతి క్షణం కూడా మీ మనసును హెచ్చరిస్తూనే ఉంటుంది. ఆ ఏముందులే అని చెప్పి మీరు మాటలే కదా అని చెప్పేసి ఒక అడుగు ముందుకు వేయద్దు. ఈ రోజున వేసిన అడుగు ఎక్కడో ఒక చోట ఆగిపోక తప్పదు. అలా ఆగేటప్పుడు పరిణామాలు చాలా మీ చేతుల్లో ఉండవు. బయటపడకుండా ఎంతవరకు ఆపగలరు? ఈ యొక్క కపట విషయాన్ని ఎవరు కంటపడకుండా దాచగలరా? సమాజంలో గౌరవ మర్యాదలు పోగొట్టుకునే అంతస్తు మీ చేతుల ద్వారా మీరే చేసుకుంటారు. జీవిత భాగస్వామితో ఇలా రకరకాలైన సమస్యలు, ఎందుకంటే కొంతమంది అసలు వదులుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఏ భార్య అయినా సరే ఇలాంటివి సహించదు. భర్త తిట్టినా కొట్టినా నాకే కావాలి, లేదా భార్య విషయంలో వేరొకరి విషయాన్ని అస్సలు సహించలేని భర్తలు ఉంటారు. అయితే మీరు ఈ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఎదుటి వారు వల వేసినంత మాత్రాన మీరు అంత బలహీనులుగా మారకూడదు. మీరు ఒంటరిగా ఉండండి. సాధ్యమైతే ఈ రోజున మీ ప్రియమైన భాగస్వామితో సమయం వీక్షించండి. లేదా పనుల నిమిత్తమైతే మీ పని మీరు చేసుకొని నేరుగా ఇంటికి వచ్చేయండి. లేదంటే సంతానం మీద ఈ యొక్క ప్రభావం పడుతుంది. ఎన్నిసార్లు మాట్లాడుకున్నా, ఈ యొక్క మాటను ఎన్నిసార్లు చెప్పినా ఒక్కొక్కసారి మన బలహీనత మనల్ని అడ్డు తీసేగా నడిపించవచ్చు. కావున ఈ రోజున ఇష్టదైవ ఆరాధన తప్పనిసరి చేసుకోండి. మీరు పరిస్థితి మారుతుంది అని మీ మనసు హెచ్చరించినప్పుడు వెంటనే ఒంటరిగా ఒక పక్కకు జరిగేయండి. వారితో మాటలను కట్ చేసేయండి. ఈ గందరగోళం ఇక మీకు అవసరం రాకపోయవచ్చు. ఎప్పుడైనా సరే మన వస్తువు పరాయి వస్తువుకి ఆశపడకూడదు. పరాయి మనిషికి ఆశపడితే ఎప్పుడైనా సరే నిరాశ కదా ఎదురయ్యేది. జీవిత భాగస్వామికి భార్యాభర్తలు ఇద్దరు కూడా మీరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి.
వారు మీ మాట వినకపోయినా, వారికి మీకు పొంతన కుదరకపోయినా, వారి మాట మీకు నచ్చకపోయినా, ఈ సమస్య వారితో అయితే వారితో కూర్చొని మాట్లాడుకోండి. నాకు ఇది నచ్చుతుంది, నాకు ఇది నచ్చదు, లేదా నువ్వు ఇలా చేసావు నాకు నచ్చటం లేదు, ఇలా మాట్లాడుకోండి. ఇలా మీకు సమస్య మొదట్లో కనిపించినంత తీవ్రత చివరాఖరకు అనిపించదు. భార్య మీకోసమే ఉంది, భర్త మీకోసమే ఉన్నాడు. వారి యొక్క జీవితమే మీరు. మీ యొక్క మర్మగర్భమైన విషయాన్ని మీరు గమనించలేకపోతున్నారా? కావున ఈ రోజున ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నాము అంటే, ఈ కొత్త వ్యక్తి ప్రవేశం మీకు చూచాయిగా జరిగిపోవచ్చు, కానీ మీ జీవితాన్ని మాత్రం తలకిందులుగా మారుస్తుంది. ఆ తర్వాత చేతులు కాలాక ఆకులు పట్టుకున్న తర్వాత మీకు యొక్క బంధం మారుతుంది. ఫ్రెండ్షిప్గా మాట్లాడుకోండి, తోబుట్టువుగా ఆలోచించుకోండి, అంతకు మించి వేరే ఆలోచన చేయవద్దు. ఒక మనిషితో మంచిగా ఉండాలంటే తోబుట్టుగా కూడా ఉండొచ్చు. వారి యొక్క కష్టాన్ని మీ యొక్క కష్టంగా భావించవచ్చు, కానీ పరిధి దాటనంత వరకు మాత్రమే బంధం బాగుంటుంది, లేదంటే నరకప్రాయం అవుతుంది. ఎప్పుడైనా సరే మంచికి మంచి, చెడుకి చెడు. మొట్టమొదట్లో ఆనందాన్ని చెడును ఇస్తుంది, కానీ చివరకు బాధని ఇస్తుంది. మంచి మనకు మొదట్లో ఇబ్బందిగా ఉన్న మనశ్శాంతి ఇస్తుంది. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా ఈరోజు పాటించండి. ఈరోజే కాదు, ఎప్పుడు కూడా పాటించండి. ఎప్పుడైనా ఒక వ్యక్తి పరిచయం, పరిస్థితి మనల్ని ఎప్పుడు కూడా మార్చకూడదు. మనం వ్యక్తిత్వంపై దెబ్బ కొట్టకూడదు. ఈ రోజున భాగస్వామితో కాస్త ఎక్కువ సమయాన్ని గడపండి. మీ యొక్క బాధ వారికి చెప్పండి, వారి బాధ మీరు తెలుసుకోండి. తెలిసి తెలియక చేస్తున్న పొరపాట్లు కూడాను మీరు సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. వారితో బంధాన్ని తప్పకుండా కొనసాగించండి. ఇక ఈ రోజున ఈ రాశి వారు చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకోవాల్సి ఉంటుంది. పరిహారాల విషయానికి వస్తే లక్ష్మీదేవిని శ్రద్ధతో పూజించండి. లక్ష్మీదేవి పూజ చేయడం వలన ఆర్థిక స్థితి తప్పకుండా మెరుగుపడుతుంది. అప్పుల నుంచి కూడా విముక్తులు కూడా అవుతారు. గత సమస్యల నుంచి విముక్తి కూడా కలుగుతుంది. మిగతా అంశాల పరంగా ఈ రోజున బ్రహ్మాండవంతంగా ఉంటుంది. మీ యొక్క సమస్యకు పరిష్కారం అయితే ఈరోజు తప్పక కలుగుతుంది. మానసిక చింతన తొలగిపోతుంది. కానీ ఈ రాశి జాతకులు ఏమిటి అంటే బలహీనతలను బలంగా మార్చుకోండి. నిత్యం దేవత ఆరాధన, ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. అనూహ్యంగా వచ్చే సమస్యల నుంచి కూడా బయటపడతారు. పసుపు రంగు పూలతో ఈ రోజున లక్ష్మీదేవి అమ్మవారిని పూజించుకోండి. ఖచ్చితంగా కూడా మానసిక స్థైర్యం కలుగుతుంది. హనుమంతుడి గుడికి వెళ్ళండి. వీలుంటే ఇంటి దగ్గరనే హనుమంతుడి గుడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాక కాస్తంత సేపు కూర్చొని హనుమాన్ చాలీసాను పఠించండి. మీకు ఎంతో శుభప్రదంగా ఉంటుంది. శనిదేవుడికి తప్పకుండా కూడా ఈ రోజున ఈ రాశి జాతకులు మీరు వీలు చూసుకొని శనీశ్వరుడి గుడికి వెళ్ళి పూజ చేయించుకోండి.
ఓం సం శనేశ్వరాయ నమః ఈ యొక్క మంత్రాన్ని ఖచ్చితంగా కూడా పఠించండి. నిత్యం వీలైతే పఠించండి, లేదంటే ఉదయమే మీరు బ్రహ్మ ముహూర్తంలో శనిదేవుడికి పూజించుకొని ఓం శం శనేశ్వరాయ నమః అని యొక్క మంత్రాన్ని 108 సార్లు పఠించండి. మీ యొక్క బలహీనతలు, మీ యొక్క బలహీన కోరికలు అన్నీ కూడా అదుపులో ఉంటాయి. శాంతి అనేది కలుగుతుంది. నీలం రంగు దుస్తులు ఈ రోజున ధరించి ఇంటి నుండి బయటికి వెళ్ళండి. శని న్యాయపూర్వకంగా దర్శించి పూలతో పూజ చేసుకోండి. మానసిక శాంతి కోసం మిరియాలు, పసుపు, పండ్లు ఈరోజు దానం చేయండి. ఈ రోజున ఇప్పుడు చెప్పిన ఈ పరిహారాలు ఏదో ఒకటైనా సరే తప్పకుండా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. అలాగే ఈ రాశి జాతకులు మనం పూజించుకోవాల్సిన దేవతల గురించి చెప్పుకున్నాం కదండి. శ్రీ లక్ష్మీదేవి, హనుమంతుడు, శనిదేవుడు మరియు విఘ్నేశ్వరుడు. ఈ దేవతలకు పూజ చేసుకోండి. మానసిక శాంతి, ఆర్థిక సౌభాగ్యం, కుటుంబ సామరస్యం వస్తుంది. ప్రతి పరిహారం కూడా శ్రద్ధగా నమ్మకంతో పాటించడం అత్యంత ముఖ్యమైనది. మనం భగవంతుడిని నమ్ముకుంటాం, భగవంతుని నిత్యము స్మరిస్తాం, కష్టం వచ్చినప్పుడు భగవంతునికి చెప్పుకుంటాం. కానీ ఈ రాశి జాతకులకు కాస్త సంశయంతో, సందేహంతో ఉంటున్నారు. అందుకే మీ యొక్క పనులు పూర్తి కాకపోవడం, అసంబద్ధంగా నిలిచిపోవడం, అనివార్య కారణాలు ఎదురు కావడం, అనుకున్న పనుల్లో ఏదో ఒక ఆటంకం కలగడం, లేదా మర్మగర్భమైన కొన్ని రకాల విషయంలో మీ యొక్క బలహీనతలు బయటపడడం, ఇవన్నీ కూడాను గ్రహస్థితి, దేవుడి మీద అపనమ్మకం ఉండటం. ఇక్కడ ఇంకొక హెచ్చరిక కూడా మీకుంది. కులదేవతను మర్చిపోతున్నారు. కులదేవతను ఎప్పటికీ కూడా మర్చిపోకూడదండి. మన వంశ వృక్షాన్ని ఫలింపచేస్తుంది కులదేవత. మన వంశ వృక్షం 3 పువ్వులు 6 కాయలుగా ఉండాలి అంటే మనం కులదేవతను మర్చిపోకూడదు. ఈ రోజుల్లో కొంతమందికి కులదేవత పేరు కూడా తెలియకపోవడం చోద్యంగా చెప్పొచ్చు. మన పూర్వీకులు కులదేవతను పూజించి ఆరాధిస్తూ వస్తున్నారు. మన గ్రామాల్లోని కులదేవతను ఆచరణ, మన గ్రామాల్లో కులదేవతను పూజించడం ఇప్పటికీ ఆనవాయితీగా ఉంటుంది. మన పట్టణాల్లో ఈ యొక్క ఆచారం లేకపోవచ్చు, కానీ కనీసం మీరు పెద్దవారికి ఫోన్ చేసి కులదేవత ఫోటోనైనా సరే తెప్పించుకొని పూజ చేసుకోండి. లేదంటే కనీసం పేరు అయినా సరే తెలుసుకొని నిత్యం కులదేవత నామస్మరణ చేసుకోవడం మీకు వస్తున్న అకస్మాత్తుగా వస్తున్న కొన్ని రకాల విపత్తును, అకారణంగా వస్తున్న కొన్ని రకాల ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. దిక్కుతోచని స్థితిలో కూడా కులదేవతే మీ దిక్కుగా మారుతుంది. ఇది అత్యంత ముఖ్యమైన సూచన. ఈ రోజున ఈ యొక్క పరిహారాలతో పాటుగా కులదేవతను కూడా పూజించుకోండి. మీ ఇంటి కులదేవత పేరును కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మీ కులదేవత మిమ్మల్ని తప్పకుండా గమనిస్తుంది. మీ యొక్క జీవితాన్ని సాకారం చేస్తుంది. కోరుకున్న ప్రతి ఒక్క విషయం త్వరలోనే తప్పకుండా మీరు అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ఈ రోజున మీ ప్రతి పరిస్థితి మార్పుదల చేసుకోవడంలో, మిమ్మల్ని మీరు నమ్ముకోవడంలో కూడా ప్రధాన భూమిక పోషిస్తున్న పాత్ర మీరు మిమ్మల్ని నమ్ముకోండి, వేరే వారి మీద ఆధారపడవద్దు. వేరే వారు ఏం చేస్తారు చెప్పండి? మహా అయితే సలహా ఇస్తారు, లేకపోతే మీ గురించిన ఆలోచనలు వేరే ఒకరికి వక్రీకరించి చెప్తారు. ఇంకా నమ్మకస్తులైతే చెప్పకపోయినా మీ గురించిన ఏదో ఒక ఆలోచన వారిని ఇబ్బంది పెట్టవచ్చు. మీ ఉన్నత స్థితి వారు తట్టుకోలేకపోవచ్చు. ఇది కలియుగం అండి. ఎవరి మీద ఆధారపడకూడదు. సొంత నిర్ణయాలను మీరే ముందుకు తీసుకొని వెళ్ళాలి. మీ యొక్క ఆలోచనలు మీ మేలు కలగజేస్తాయి, ఎదుటి వారికి మాత్రం ఖచ్చితంగా దిష్టి పెట్టేస్తాయి. ఎందుకంటే అసూయ, కుళ్ళు, కుతంత్రం, ద్వేషాలతో రగిలిపోయే మనం ఈ కలియుగంలో ఉంటారు. కాబట్టి ఈ యొక్క పని ఆచరణకు పెట్టాక అందరికీ బోధపడాలి తప్పితే మీ నోటితో మీ యొక్క పని గురించి ఎవరికి కూడా చెప్పకూడదు. ఎదుటి వారికి అది మిగుడు పడ. సో ఫ్రెండ్స్, చూశారు కదండి, ఈ రాశి జాతకులకు ఎలా ఉంటుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఎటువంటి ఇబ్బందుల నుంచి బయటపడబోతున్నారు, ఎలా ఉండబోతుంది. ఈ వీడియో మీకు అంతా కూడా అర్థమయ్యేలాగా చక్కగా క్లియర్గా చెప్పామని చెప్పి అనిపిస్తుందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా మా ఛానల్ని ఒక చిన్న లైక్ అయితే చేసి మాకు సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇక చెప్పిన పరిహారాల్లో ఒక్కదాన్నైనా సరే నమ్మకంతో పాటించి దైవం మీకు ఇచ్చిన సూచన మా దిశగా మీకు వచ్చినదని భావించండి. ఈ యొక్క పరిహారం మిమ్మల్ని, మీ జీవితాన్ని మారుస్తుంది, మీ కుటుంబాన్ని మిమ్మల్ని చక్కగా సంతోషంగా ఉండేలా చేస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఓం శ్రీ వారాహి దేవి నమః. వారాహి అమ్మవారు మిమ్మల్ని, మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని కూడా చక్కగా చూడాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మీకు ఇంకా ఆ దైవం ఎప్పుడు తోడుగా ఉండి మీకు అన్ని సమస్యల నుంచి బయటపడేసే మార్గాలు చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ మాత్రం చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదాలు.